Gitamadhurimalu అర్జునుని శోకం సమస్య. భగవద్గీతలో మొదటి అధ్యాయాన్ని అర్జున విషాద యోగం అంటారు. మొదటి అధ్యాయం రెండు అంశాలను పరిచయం చేస్తుంది. అది ఒకటి గురు శిష్యులను పరిచయం చేస్తుంది. రెండవది సంసారాన్ని రాగం, శోకం, మోహం అనే మూడు పదాలతో నిర్వచిస్తుంది. ఇక్కడ మన అర్జునుని రాగం శోకానికి ఎలా దారి తీసిందో చూస్తాం. అవి శ్లోకాలు ఇరవై ఎనిమిదవ శ్లోకం రెండవ పాదం నుంచి ముప్పై ఐదవ శ్లోకం వరకు వస్తాయి. మనం ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాలు చూద్దాం. సీదన్తి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపథుశ్చ శరీరే మే రోమహర్షస్థ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. అర్జునుడు యుద్ధభూమిలో రెండు సైన్యాల మధ్య రథాన్ని నిలుపు అంటే కృష్ణ పరమాత్మ తన లీలను ప్రదర్శించి భీష్మ ద్రోణుల మధ్య నిలిపాడు. వారిని చూడగానే అంతవరకు యుద్ధం చేయాలన్న వీరావేశంతో ఉన్న అర్జునుడు సంసారంలో పడిపోతాడు. రాగం, శోకం, మోహంగా ఇక్కడ సంసారం వర్ణించబడింది. రాగం అంశం మనం అంతకు ముందు చూసాము. రాగం శోకానికి దారి తీస్తుంది. అది ఎలాగో ఈ శ్లోకాల్లో మనం చూస్తాము. ఈ సమస్య ఒక్క అర్జునునికే చెందింది కాదు, సర్వజనీన సమస్య. కాకపోతే ఏ వస్తువు మీద లేదా వ్యక్తి మీద బంధం ఏర్పడుతుందనేది మనిషి మనిషికి మారుతుంది, కానీ బంధం వల్ల ఏర్పడే సమస్య మారదు. రాగం ఎంత తీవ్రంగా ఉంటే శోకం కూడా అంత తీవ్రంగా ఉంటుంది. మనసు బాగా కలత చెందితే ఆ బాధ శరీరానికి కూడా పాకుతుంది. మనసుని బాధిస్తున్న సమస్య చిన్నదైతే దాన్ని మనసులోనే దాచుకుని పైన పెదవుల మీద చిరునవ్వు పులుముకుని అంతా సవ్యంగా ఉన్నట్టు చలామణి అయిపోవచ్చు. ఎందుకంటే మనసు వేరు, శరీరం వేరు. కానీ మనసులోని అలజడి తీవ్ర రూపం దాలిస్తే మాత్రం అది స్థూల శరీరానికి కూడా పాకుతుంది. ఇప్పుడు అర్జునుని రాగం తీవ్ర రూపం దాల్చింది కాబట్టి అది స్థూల శరీరానికి కూడా పాకుతున్నది. కృష్ణ ఇమం స్వజనం దృష్ట్వా, ఓ కృష్ణ, నేను అంతా నా వారిని చూస్తున్నాను. స్వజనులు అంటే వారు నావారు, నేను వారి వాడిని. దీన్నే ఇంకో విధంగా చెప్పాలంటే అహంకార మమకారాలు అంటారు. బంధకత్వం అంటే నేను ఫలానా వారికి చెందుతాను, వారు నాకు చెందుతారు. ఈ బంధకత్వాన్ని రాగం అంటారు. ఈ బంధకత్వాన్ని స్వజనం పదంతో వర్ణిస్తున్నాడు అర్జునుడు. ఈ స్వజనం పదం మొదటి అధ్యాయంలో పదే పదే వస్తుంది.
స్వజనం అనటంలో తప్పేం లేదు. నిజానికి మనం ఈ ప్రపంచంలో జీవనం సాగిస్తున్నప్పుడు కొందరితో బంధం పెంచుకోవడం చాలా సహజమైన ప్రవృత్తి, అంతవరకు తప్పు లేదు. కానీ ఆ బంధం రాగంగా తీవ్ర రూపం దాల్చి మోహంలోకి దింపితేనే ప్రమాదం. మోహం బుద్ధి విచక్షణను కప్పివేసి ధర్మాధర్మ విచక్షణ చేయనివ్వదు. ఇంతకుముందు కౌరవులను ఏమన్నాడు? ధార్తరాష్ట్రులని, దుర్బుద్ధి కలవారని అన్నాడు. శత్రురాజులందరూ దుర్బుద్ధి ఉన్నవారు, వారు అధార్మిక పురుషుడైన దుర్యోధనతో చేతులు కలిపారు అని కూడా అన్నాడు. అప్పుడు కోపంగా అని ఉంటాడు. అప్పుడు అతని బుద్ధి పనిచేస్తున్నది, ధర్మాధర్మ వివేకం చూపిస్తున్నది. కానీ ఇప్పుడు బుద్ధి స్థాయి నుంచి మనసు స్థాయికి దిగాడు అర్జునుడు. తార్కికంగా ఆలోచించటం మానివేసి భావోద్రేకంతో మాట్లాడుతున్నాడు. అందువల్ల ధార్మికులు అన్న నోటితోనే స్వజనులు అంటున్నాడు. అంటే స్వజనులు అనుకునేసరికి వాళ్ళు చేసిన అధర్మం గుర్తు రావటం లేదు. అహం ఏషాం మమ ఏతే అంటారు దీన్ని. నేను వీళ్ళ వారిని, వీళ్ళు నావారు. దీన్నే వేరే మాటలో చెప్పాలంటే రాగం అనవచ్చు. ఈ రాగాన్ని స్వజనం పదంతో సూచించారు వ్యాసాచార్యుల వారు. స్వజనాన్ని చూశాడు అర్జునుడు. వారు అక్కడికి ఎందుకు వచ్చారు? యుయుత్సుం సముపస్థితం, బంధుత్వాన్ని గుర్తు తెచ్చుకోవడానికి కాదు, పాండవులతో యుద్ధం చేయడానికి. కానీ వారిని చూసిన అర్జునుని పరిస్థితి ఎలా ఉంది? చాలా డీలా పడిపోయాడు, శారీరకంగా బాగా కుంగిపోయాడు. ఈ పరిస్థితి ఒక్కసారిగా రాదు. ఒక్క ఆలోచన వల్ల నష్టం కలగదు. పదే పదే ఆ విషయం గురించి ఆలోచించటం వల్ల నష్టం జరుగుతుంది. కోపం కానీ, ఈర్ష్య కానీ, నిస్పృహ కానీ ఏదైనా సరే ఒక్క ఆలోచన వల్ల పెరగదు. ఉదాహరణకు ఎవరైనా మనను ఒక మాట అంటే దాన్ని పదే పదే తలుచుకుంటాం. ఈ విషయాన్ని దృశ్య కావ్యంలో బాగా చూపిస్తారు. ఒక వ్యక్తిని ఎవరో ఏదో అంటే అతను అటు ఇటు పచార్లు చేస్తున్నట్టు, ఆ మాట అతని చెవిలో గింగుర్లు ఎత్తుతున్నట్టు చాలాసార్లు చూపిస్తారు. అది తలుచుకుంటున్న కొద్దీ అతని మొహంలో రంగులు మారుతుంటాయి. అందువల్ల ఒక్క ఆలోచన ఎప్పుడూ హానికరం కాదు. దానికి మన సహకారం కావాలి. దాన్ని మనమే పెంచి పోషిస్తాం. మొదటి ఆలోచన మన చేతిలో లేదు, అది సహజంగా జరుగుతుంది. కానీ రెండవ ఆలోచన మన చేతిలో ఉంది. అంటే ఎవరైనా ఏదైనా అంటే మనం బాధపడతాం, అది మొదటి ఆలోచన. అదే బాధను పదే పదే తలుచుకుని కుంగిపోవాలా, దాన్ని పారద్రోలాలా అన్నది మన చేతిలో ఉంది. దాన్ని మనం పట్టించుకోకపోతే నీటి బుడగలా అది పేలుతుంది. కానీ దానికి మనం సహకారం అందించి పెంచి పోషిస్తే మాత్రం అది పెద్ద అలలాగా మారి మనను ముంచెత్తే ప్రమాదం ఉంది. అర్జునుడు రాగం అనే ఒక్క ఆలోచనను పెంచి పోషించాడు, దాన్ని అలలాగా చేశాడు. ఇప్పుడు శోకం అతన్ని ముంచెత్తే పరిస్థితి వచ్చింది. అందువల్ల ఏ చేత్తో అయితే వేలాది రాక్షసులను సంహరించాడో ఇప్పుడు ఆ చేత్తో తన గాండీవాన్ని కూడా పట్టుకోలేకుండా ఉన్నాడు. సీదంతి మమ గాత్రాణి, నా చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. ముఖంచ పరిశుష్యతి, నోరు ఎండిపోతోంది. సమస్య మనసులో ఉంది కానీ నోరు ఎండిపోతుంది. మీకు అనుమానంగా ఉంటే ఏదైనా సభలో మాట్లాడటానికి ప్రయత్నించి చూడండి. ఒక్క నిమిషం పట్టే welcome speech, vote of thanks అయినా సరే, అంతకుముందు ఎన్నిసార్లు సాధన చేసినా సరే, మొదటిసారి స్టేజ్ ఎక్కితే మైక్ ముందు నిల్చోగానే జరిగే మొట్టమొదటి పని నోరు ఎండిపోవటం. ఎవరో అద్భుతంగా వర్ణించారు, గుండె అంటే పుట్టిన క్షణం నుంచి పనిచేసే అంగం, కానీ సభలో ప్రసంగం ఇవ్వడం నిల్చుంటే మాత్రం ఆగిపోతుంది అని. వేపదుశ్చ శరీరేమే, శరీరం వణికిపోతోంది. రోమహర్షశ్చ జాయతే, రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. గాండీవం స్రంసతే హస్తాత్, గాండీవం చేతి నుంచి జారిపోతున్నది. త్వక్షయేవ పరిదహ్యతే, చర్మం తపించిపోతున్నది. నచ శక్నోమి అవస్థాతుం, నేను నిల్చోలేకపోతున్నాను. భ్రమతీవచమే మనః, తల తిరుగుతున్నట్టుగా అనిపిస్తోంది. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ, ఓ కేశవ, అనేక అపశకునాలు కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి అర్జునుడు శోకం అంచులో ఉన్నాడు అని తెలుస్తోంది. సముద్రంలో అల్పపీడనం ఏర్పడితే వాన కురుస్తుంది, మనసులో అల్పపీడనం ఏర్పడితే ఇక్కడ వాన కురుస్తుంది, అంటే కన్నీరు వస్తుంది. ఇది శోకం యొక్క తర్వాత స్థితి. అర్జునుడు శోకం అంచులో ఉన్నాడు. అందువల్ల నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే, యుద్ధంలో నా స్వజనులను చంపడం వల్ల శ్రేయస్సు కలుగుతుంది అని నాకేమీ అనిపించటం లేదు అంటున్నాడు అర్జునుడు. ఇది శోకం యొక్క పరాకాష్ఠ. ఇది మోహంలోకి దారితీస్తుంది.